మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అన్నటువంటిది కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో ఇది కూడా ఒకటి. ఈ నెల నుండి ప్రారంభమవుతుందని చెప్పుకున్నారు. అన్నా క్యాంటీన్లు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అన్నటువంటిది తెలియజేశారు. అన్నా క్యాంటీన్లను ఈ నెలలో ప్రారంభించబోతున్నారు. ఆగస్టు 15 నుంచి ప్రారంభించబోయే ముందు 183 ప్రారంభించాలని అనుకున్నారు. కానీ కొన్ని సిద్ధం వాటిని మార్చి 100 వరకు ఈ నెలలో ప్రారంభించే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత దశల వారీగా వాటిని ప్రారంభించాలనుకుంటున్నారంట. APSRTC బస్సుల్లో కూడా ఫ్రీ అన్నది ఈ నెల 15 నుంచి మొదలు పెట్టాలనుకుంటున్నా మరో 2 నెలలు వాయిదా వేసినట్లు తెలుస్తుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రాబోయే 2 నెలల్లో ప్రారంభిస్తామంటూ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్గా మారుతున్నాయి. గడిచిన 2 రోజుల క్రితం త్వరలోనే అయిపోతుంది అంటూ తెలియజేసిన రవాణా శాఖ మంత్రి నిన్నటి రోజున ఈ విషయాన్ని తెలియజేశారు. దీంతో మహిళలు సైతం కాస్త నిరుత్సాహంతో ఉన్నట్టు తెలుస్తుంది. మహిళలకు ఉచిత ప్రయాణ విషయాన్ని మరో 2 నెలలు ప్రకటిస్తామని చెప్పినప్పటికీ కాస్త సమయం తీసుకునేలా ఉన్నట్టుగా కూటమి ప్రభుత్వం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే అమ్మఒడి విషయాన్ని మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామంటే చెప్పిన ఇప్పటి వరకు వీటి విషయంపై ఎక్కడా కూటమి ప్రభుత్వం స్పందించలేదు. వీటన్నింటిపైన కూడా సైలెంట్గా ఉండడంతో వైసీపీ నేతలు కూడా ఈ విషయం పైన ఈ హామీలను నెరవేర్చాలంటూ తెలియజేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లోనైనా సీఎం చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో ప్రకటించిన వాటన్నింటినీ చేస్తారో లేదో చూడాలి. మరి ఇలాంటి సమయంలో ఈ హామీలను నెరవేర్చారా లేదు చూడాలి.